ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఏడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తలుల కార్యముల గ్రంథం పదహారో అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాలు. అంతట వారు ముసియను దాటిపోయి త్రోయకు వచ్చిరి. అప్పుడు రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను. అతనికి ఆ దర్శనము కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మను పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకొని వెంటనే మాసిదోనియకు బయలుదేరుటకు యత్నము చేసితిమి. వ్యాఖ్యానాంశం లూకా యొక్క పరిచర్య మొదటి భాగం. వ్యాఖ్యానాంశం లూకా యొక్క పరిచర్య మొదటి భాగం. వ్యాఖ్యానం: పౌలు చేసిన రెండవ సువార్త యాత్రలో పౌలు, శీల, తిమోతి త్రోయలో ఆగారు. మాసిదోనియకు చెందిన వ్యక్తి దర్శనంలో పౌలుకు కనబడి సహాయం కోరినప్పుడు వారి ప్రయాణాలకు అది ప్రభువు ఇచ్చిన సూచనగా వారు భావించారు. అయితే ఇప్పుడు అపోస్తల కార్యముల గ్రంథంలో ఒక ఆసక్తికరమైన సంగతి మనకు కనబడుతుంది. ఎనిమిదవ వచనంలో వారు త్రోయకు వచ్చిరి అని రాయబడి ఉండగా, పదో వచనంలో దేవుడు మమ్మును పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకొని వెంటనే మాసిదోనియకు బయలుదేరుటకు యత్నము చేసితిమి అని వ్రాయబడింది. దీనిని బట్టి అపోస్తల కార్యముల గ్రంథ రచయిత అయిన లూకా త్రోయలో జీవించేవాడని, ఇప్పుడు పౌలుతో చేరాడని మనం గ్రహించవచ్చు. బహుశా ఆ కాలంలోనే అతడు పౌలు శీలల సువార్త పరిచర్య ద్వారా నూతనంగా రక్షించబడి ఉంటాడు. లేదంటే చిన్న ఆసియాలోని త్రోయ నుంచి పెంతెకోస్తు దినాన యెరూషలేముకు వెళ్ళి అక్కడ మారు మనసు పొందిన వారిలో ఒకరి ద్వారా సువార్త త్రోయకు వచ్చి ఉంటుంది. అపోస్తల కార్యముల గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి. వారి ద్వారా లూకా ప్రభువును నమ్ముకొని ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ లూకా పౌలు యొక్క సహచరునిగా మారటం ఎంత అద్భుతమైన విషయమో కదా. తాను పొందిన దర్శనాన్ని పౌలు ఆ మరుసటి రోజు ఉదయం వివరిస్తూ ఉండగా వినిన వారిలో లూకా కూడా ఉన్నాడు. దాని గురించి జరిగిన చర్చలో అతడు కూడా పాలు పొందాడు. మాసిదోనియాలో జరగబోయే సువార్త పరిచర్య నిమిత్తం ప్రభు ఇచ్చిన పిలుపులో తాను కూడా భాగమని లూకా భావించి ఉంటాడు. అతడు తన సొంత పట్టణాన్ని విడిచిపెట్టి ఫిలిప్పీ పట్టణానికి ప్రయాణించి పౌలు శీలలతో నది ఒడ్డున జరిగే ప్రార్థన కోసం వెళ్ళాడు. అక్కడ లూదియ మారు మనసు పొందటం చూశాడు. పౌలుతోనూ ఇతరులతోనూ కలిసి పట్టణ వీధుల గుండా రోజూ నడిచాడు. అపోస్తలుల కార్యముల గ్రంథం పదహారో అధ్యాయం పదకొండు నుంచి పదిహేడు వచనాల వరకు ఈ సందర్భాన్ని చూడొచ్చు. అయితే పౌలు శీలలను దేవుడు చెరసాల నుంచి విడిపించిన తర్వాత వారు సహోదరులను ప్రోత్సహించి ఫిలిప్పీని విడిచిపెట్టారని మనం చదువుతాం పదహారో అధ్యాయం నలభయో వచనంలో.
మరలా పౌలు ఫిలిప్పీ పట్టణాన్ని దర్శించినప్పుడు మాత్రమే మేము అనే మాట మనకు వాక్యంలో కనిపిస్తుంది. అది ఇరవయో అధ్యాయం ఆరో వచనంలో చూడవచ్చు. దీనిని బట్టి లూకా ఫిలిప్పీలో ఉండటానికి నిర్ణయించుకున్నాడని మనం అర్థం చేసుకోవచ్చు. బహుశా అతడు అక్కడ ఐదు సంవత్సరాలు లేదా అంతకన్నా ఎక్కువ కాలమే ఉండి విశ్వాసుల సమాజానికి ప్రభువులో ఎదిగేందుకు సహాయపడి ఉంటాడు. దేవుని ప్రజల పట్ల అతనికి ఉన్న ప్రేమ, శ్రద్ధ ఎంత గొప్పదో కదా. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.